Adilabad జిల్లా కేంద్రంలోని ఖానాపూర్ చెరువు కబ్జాల తొలగింపుకు అధికార యంత్రాంగం సిద్ధమవుతోంది. ప్రత్యేక బృందాలతో ఇళ్ల సర్వే కొనసాగిస్తూ ఉండగా స్థానికులు అడ్డుకున్నారు. చెరువు కబ్జాకు గురైంది ఎంత, అందులో ఎన్ని ఇళ్లు ఉన్నాయో ప్రాథమికంగా గుర్తించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సారంగపాణి అందిస్తారు.
జిల్లా కేంద్రంలోని ఖానాపూర్ చెరువు కబ్జాలను తొలగించేందుకు అధికారులు రంగంలోకి దిగారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఖానాపూర్ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలకు ఆ నిర్మాణాల పైన సర్వే చేస్తున్నారు. దాంతోపాటు ప్రస్తుతం మనం అక్కడ చూసుకోవచ్చు, అధికారులు ఆ సర్వే కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికే కొన్ని ఇళ్లకు మార్కు సైతం చేశారు. ప్రస్తుతం అయితే అధికారుల సర్వే కొనసాగుతున్న నేపథ్యంలో స్థానికుల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. పక్కా ఇల్లు నిర్మాణం చేసుకున్నారు, ఇప్పుడు సర్వేలు చేసి దానికి సంబంధించిన మార్కింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఇటువైపు చూసుకుంటే ఇది ఖానాపూరు ఆ చెరువు. దీని చుట్టుపక్కల ఎఫ్టీఎల్ ఏదైతే ఉందో ఎఫ్టీఎల్ పరిధిలో దా సుమారు నాలుగు వందల ఇల్లు ఉన్నట్టుగానైతే అధికారులు గుర్తించారు. మొత్తము నూట పద్నాలుగు ఎకరాలకు సంబంధించిన చెరువు ఉంటే ఇందులో దాదాపు పద్నాలుగు ఎకరాలకు సంబంధించి
Chandigarh, Coimbatore, N C R and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Vekas been just everywhere.
కబ్జా అయినట్టుగానైతే అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. దానికి సంబంధించిన సర్వే అయితే కొనసాగుతుంది. ఆ స్థానికులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఈ ప్రాంతం అంతా సర్వే నిర్వహించిన ప్రాంతమే. అటు అధికారుల సర్వే కొనసాగుతున్న నేపథ్యంలో స్థానికుల నుంచి ఆగ్రహం వ్యక్తమవుతున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఒక మహిళ మనకు అందుబాటులో ఉన్నారు, ఆమెతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం చెప్పండి, ఏంటి అసలు ఏంది
సార్ అనుకోకుండా వచ్చారు, ఇప్పుడు తీసేస్తామంటున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము. మా డాడీ మొన్ననే రిటైర్మెంట్ అయ్యిండు. ఉన్న డబ్బులన్నీ సార్ మేము ఇల్లుకే పెట్టుకున్నాం. ఇప్పుడు వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తాం సార్?
ఎక్కడ
వాళ్ళకి ఇదే ఇల్లు సార్. ఇప్పుడు వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తాం సార్? వాళ్ళకి ఇల్లు తప్ప వేరే ఆధారం లేదు. ఉన్న రిటైర్మెంట్ డబ్బులన్నీ ఇల్లుకే పెట్టేసినాం మేము. ఇప్పుడు వెళ్ళమంటే మార్కింగ్ పెట్టుకున్నారు, అది కొన్ని సంవత్సరాల క్రితం మార్కింగ్ పెట్టు, అక్కడి నుంచి అటు తీసుకోండి. ఇప్పుడు కొత్తగా వచ్చి లోపలికి వచ్చేసి ఉన్న ఇల్లు తీస్తామంటే సార్ పేదవాళ్ళు ఉన్నారు, అంత ఎక్కడికి వెళ్తారు సార్? అంత పని చేసుకొని బతికేటోళ్ళు, ఓన్లీ ఇల్లు తప్ప వేరే ఆధారం లేదు కదా సార్, ఎటు పోతారు?
ఏంటి సార్ అంటే ఇక్కడ అక్రమంగా నిర్మించారు, అందుకే తొలగించడానికి సిద్ధమవుతున్నామని అధికారులు అంటున్నారు.
ఇది అక్రమం కాదు సార్. ఇది కనీసం యాభై రెండు నుంచి ఇప్పుడు నేను కనీసం నా వయసు ఇప్పుడు అరవై మూడు సంవత్సరాలు నేను ఉండబట్టి ఈ ఈ ప్లేస్లో కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ప్లేస్లో ఉంటున్నాను. నేను ఎప్పుడో దీని మా పేరు మీద డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ట్యాక్స్ కడుతున్నాము, ఇల్లు ట్యాక్స్ కడుతున్నాము, నల్ల బిల్లు కడుతున్నాము, రోడ్ సహకారాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఆర్టీసీ కండక్టర్ రిటైర్మెంట్ అయినా ఇప్పుడు నా డబ్బంతా పోసింది.
ఖర్చు పెట్టుకున్నా నా పరిస్థితి ఏంది, ఎటు పోవాలి నేను ఇప్పుడు? నాకు వేరే ఆధారం మళ్ళీ ఒక ఇల్లే ఉన్నది, నా కొడుకు నిరుద్యోగి, వాడికి జాబ్ లేదు, డిగ్రీ చేసిన ఇంతవరకు జాబ్ లేదు. నా అవస్థ నాకు ఇప్పుడు ఇల్లు తీస్తానే ఎక్కడ పోయి బతకాలి నేను ఇప్పుడు? ఆర్టీసీ చిన్న ఉద్యోగం ఉద్యోగం వస్తే వచ్చిన పైసలు దీనికే పెట్టిన. అది రెండు వేల పదిహేడు పదహారులో అక్కడ రోడ్ అక్కడ నుంచి అటు మార్కేసిండ్రు. కానీ ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు మధ్యల వరకు మార్కేసిండ్రు. మధ్యలో కొన్ని వందల ఇళ్ళు పోతుంది ఇక్కడ. ఈ మొత్తం లేబర్ ఏరియా సార్ ఇది. పాపం అందరి వాళ్ళకు కొంచెం కూడి బుక్కలేక ప్రొద్దున పోతారు, రాత్రి వస్తారు. లేబరు సుతారు పని, పనులమ్ముడు ఏదో ఒకరు.
మీకు ఎవరు అమ్మారు ఈ భూమిని? ఎవరు అమ్మారు? అమ్మిరా లేకపోతే మీదేనా? ఎట్లా
మేము ఇక్కడ కొనుక్కున్నాం సార్. ఇక్కడ మేము ఇప్పుడు నేను నైన్టీన్ నైన్టీ సెవెన్లో కొన్నా, అంత అంత పూర్వము ఉన్నా. కానీ తొంభైలోనే నా నా పేరు మీద కొనుక్కున్నా. వాళ్ళు వైద్య వాళ్ళు అమ్మీళ్ళు కొనుక్కున్నాం.
ఇప్పుడు ఏమంటున్నారు? ఇది చెరువు శిఖం అంటున్నారా? ఏమంటున్నారు? ఫుల్ ట్యాంక్
చెరువు ఇప్పుడు మార్కేస్తున్నాము, కాల్ చేయాలంటున్నారు. ఈ రీసెంట్ కాల్ చేస్తే మేము ఎట్టుపోయి ఉండాలి మేము? పిల్ల పాపలతో పట్టుకోలే. ఇప్పుడు కొడుకు నిరుద్యోగి, నాకేం పని లేదు, రిటైర్ అయ్యాను ఇప్పుడు, నా చేత కాదు. ఇప్పుడు ఈ అన్న పైసలు పెట్టిన తర్వాత నేను ఎక్కడ ఎట్లా బతకాలి నేను? అందుకోసం కొన్ని అధికారులు కొన్ని న్యాయం చేయాలి. మీరు మీరు సర్వే చేయండి. ఎప్పుడైతే రెండు వేల పదిహేడు నుంచి తర్వాత వేసిండ్రు, పదో తర్వాత చేసిన పదహారు ఆ సర్వే ప్రకారం ఏంది మరి ఇప్పుడు అడ్రా అనుకుంటా మరి ఇక్కడ దాకా వస్తాయి, ఇలాంటి వాళ్ళు బతకాల వీళ్ళు?
ఇది నూట పద్నాలుగు ఎకరాలకు సంబంధించిన చెరువు విస్తరించి ఉంటే అందులో పద్నాలుగు ఎకరాలకు సంబంధించిన నిర్మాణాలు జరిగాయి, కబ్జా జరిగిందనేది అధికారులు అంచనా ప్రాథమికంగా నిర్ధారించారు. దానికి సంబంధించిన సర్వే అయితే కొనసాగుతుంది. స్థానికులు మాత్రం తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి NTV, Adilabad జిల్లా కేంద్రం ఖానాపూర్ చెరువు నుంచి.